నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, ప్రజెంటు పార్లమెంట్ ఎన్నికలు మొత్తానికి బీజేపీ హవా అయితే బాగానే కొనసాగుతుంది. మేడం, ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనుకుంటారా, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అనుకుంటారా?
కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉందండి. మోడీ గారు రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యారు, ఇంకొకసారి కూడా ప్రధానమంత్రి అవుతారు. మాకు ప్రధానంగా ప్రతిపక్షం అనుకుంటుంది, మాకు బీజేపీ ప్లస్ కాంగ్రెస్ అని అనుకుంటున్నాం. బీఆర్ఎస్ అయితే ఏం లేదండి, ఏం లేదండి.
ఏం లేదు. సో మీరు బీజేపీ బీజేపీ పార్టీ ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
పన్నెండు నుంచి పదిహేను మధ్యలో అనుకుంటున్నాం. పన్నెండు అయితే మోస్ట్లీ వచ్చేస్తాయండి.
ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్లో ఉంది. సో ఇక్కడ బలం ఎక్కువ ఉంది, ఎందుకంటే మీకు అనుకున్నంత అసెంబ్లీ ఎన్నికల టైంలో రాలేదు. సో మీరు ఇప్పుడు పదిహేను సీట్లు వస్తాయని ఇలా అంటారు?
కాంగ్రెస్ కూడా మొన్న అధికారంలోకి రాకముందుకు వాళ్ళకి బలం ఏం లేదు కదండి, అప్పుడైతే ఏం లేదు కదా.
కోర్స్, యా
మరి అలాగే మేము కూడా మా మోడీ గారు ఉన్నారు పైన, సెంట్రల్ గవర్నమెంట్ అంటే ప్రతి చేసే పనులు కూడా ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా central government central M P seats వచ్చేసరికి డిఫరెంట్గా ఆలోచిస్తారండి.
యా మేడం, మీరు అన్నట్టుగా గత సంవత్సరం వరకు వాస్తవానికి బీజేపీ పార్టీ ఫామ్లో అంటే తగ్గ పోరు ఇచ్చిన అంటే లెక్కలు అయితే ఉన్నది వాస్తవానికి. I mean Munugode time వరకు అంటే మీ స బండి సంజయ్ సార్ని తీసేయడం వల్ల అధ్యక్షత పదవి నుంచి మీ బీజేపీ పార్టీకి దెబ్బ పడ్డది. అప్పటి నుంచి ఎయిటీ నైన్ పర్సెంట్ నుంచి ఓ ఎయిట్ పర్సెంట్ పడిపోయినట్టుగా అనిపిస్తుంది.
అట్లేం లేదండి, మా పార్టీలో త్రీ ఇయర్స్కి చేంజ్ చేస్తూనే ఉంటారు పోస్టులు. ఇంకా మా బండి సంజయ్ అన్న గారికి నేషనల్ జనరల్ సెక్రటరీ ఇచ్చారు. మేము అనుకుంటున్నాము, మీరందరేమో తీసేసిరు అనుకుంటున్నారు, మేము అనుకుంటున్నాం తనకి ఇంకా మంచి పోస్ట్ ఇచ్చిందని మేము అనుకుంటున్నాము.
మేడం, మీరు ఆ టైంలో బండి సంజయ్ సార్ నిజం చెప్పాలంటే బీజేపీ పార్టీలో బీజేపీ పార్టీ ఒక పవర్ని బయటికి తీసుకొచ్చారు, ఇది వాస్తవం. అంతకుముందు అధ్యక్షత పదవిలో ఉన్న లెక్కలో ఉన్న అంత లేదు, బట్ బండి సంజయ్ సార్ వల్ల ఎక్కువ ఉన్నది. మీరేమంటారు?
ఇప్పుడు ఆ టైంలో బండి సంజయ్ అన్న గారు రావడం కరెక్టే, అది హైప్ వచ్చింది, మంచిగా ఉంది. కాకపోతే కొన్ని సమీకరణాల వల్ల కవిత గారిని అరెస్ట్ చేయకపోవడం లేదన్నట్టు అట్లా కొంచెం నెగిటివ్ అయినట్టు కూడా అనిపించింది. కాకపోతే అవన్నీ ఏం లేదండి. అది ఏమైందంటే టీఆర్ఎస్కి ఓడగొట్టాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ వైపు వెళ్ళారు జనాలు అని నేను అనుకుంటున్నాను.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనే ఒక లెక్కలు అయితే నడిచినాయి. మీరు అనుకున్నట్టుగా అప్పుడు బీజేపీ వచ్చేసి ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో కానీ బీజేపీ, దాంతోపాటు దుబ్బాక ఎమ్మెల్యే, ఇటు హుజురాబాద్ ఎమ్మెల్యే, దాంతోపాటు మునుగోడులో దగ్గపోరు, ఆ విధంగా ఒక రేంజ్లో పవర్ చూపించింది. ఎమ్మెల్సీలలో కూడా అంత పవర్ చూపించింది.
అవును,
మరి ఎందుకు పడిపోయింది అంటారు?
పడిపోయిందని నేనేమనుకోను. లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్స్లో చూసుకుంటే ఇప్పటికీ అప్పటికి పర్సంటేజ్ అయితే పెరిగిందండి.
జిహెచ్ఎంసీలో సీట్స్ వచ్చాయి, ప్లస్ మునుగోడు ఒకటి పోయేది కానీ హుజూరాబాద్ కానీ దుబ్బాక కానీ గెలిచాం కదా.
అవును,
నేనైతే పడిపోయిందని ఏమనుకోవట్లేదండి, ఓట్ పర్సంటేజ్ పెరిగింది.
దానికి ఓకే. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనేది బయట పెద్ద టాక్.
అట్లా అనుకున్నప్పుడు మరి కవిత గారు అరెస్ట్ చేసిండ్రని ఉంది కదా.
మీరు అసెంబ్లీ ఎన్నికల టైంలో అప్పుడు కూడా ఇదే ఒక గేమ్ ఆడినరు. ఆ తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గేమ్ అక్కడ వర్కౌట్ కాలేదు కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తే తప్ప మనకు రాదు.
ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనుకుంటే మరి బీఆర్ఎస్ ఫామ్ కావాల్సింది కదా, లేకపోతే బీజేపీ ఫామ్ కావాల్సింది కదా, మరి కాంగ్రెస్ ఫామ్ అయింది కదా.
ఓకే, మీరు ఆ విధంగా మాట్లాడితే మీకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి బీజేపీ బీఆర్ఎస్ అంటే బండి సంజయ్ సార్ని రిమూవ్ చేయడం ఒక ఒక లెక్క అయితే, దాంతోపాటు భారత్ జోడో యాత్ర వల్ల కొంత రావడం, ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ప్రజల్లో ఉండడం, ఈ విధంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అవడం వల్ల కాంగ్రెస్ పార్టీకే మొగ్గు చూపినట్టున్నారు జనాలు.
అట్లేం లేదండి, నేనైతే అట్లేం అనుకోవట్లేదు. మనుషులు అంటే జనాల నాడి ఏంది అంటే రెండు రెండు సార్లు అధికారం ఇచ్చి చూస్తున్నారు. టీఆర్ఎస్కి ఇచ్చారు, ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు అని కొంచెం ముందుకు అన్ని ఫేక్ అవి తీసుకెళ్ళిపోయారు మొత్తము, ఆరు గ్యారెంటీలు అవి అని, దానివల్ల కొంచెం అటు సైడ్ మొగ్గు చూపారని నేను అనుకుంటున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు బండి సంజయ్ సార్ని అప్పుడు అధ్యక్ష పదవి తీసేయడం, ఆయన పదవి కాలం అయిపోయింది ఒక రకంగా, దాంతోపాటు ఆయన ఉన్నత స్థాయిలో ఉన్నత స్థాయి పోస్ట్ ఇవ్వడం అనేది ఒక రకంగా అన్నారు. కానీ ఇప్పుడు నడ్డా సార్ది కూడా పదవి కాలం అయిపోయింది, మన అతన్ని కొనసాగిస్తున్నారు ఎందుకు ఈ పార్లమెంట్ ఎన్నికలకైనా?
అంటే మా పార్టీలో ఎట్లా ఉంటుందంటే ఒక టర్మ్ చేసిన వాళ్ళు ఇంకొక టర్మ్ కూడా చేయొచ్చండి, టూ టర్మ్స్ చేయొచ్చు.
అదే బండి సంజయ్ సార్ని ఎందుకు కొనసాగించలేదు మరి?
అంటే వాళ్ళ సమీకరణాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు కదండి.
అంటే
ఆ టైం అయిపోయింది అంటే సంజయ్ అన్నని మార్చిన తర్వాతనే మళ్ళీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ మార్చడం కానీ ప్రతి ఒక్కటి ఉంటుంది, పైనుంచి వస్తుంది కదా.
అవును,
తనకి ఇంకా మంచి స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతోనే మార్చిండ్రేమో అట్లా అనుకోవచ్చు కదా.
ఓకే. మీరన్న ప్రకారంగా ఇప్పుడు మీరు అడ్వకేట్ అంటే ఈక్వల్ టు మీ బీజేపీ పార్టీ వర్షన్లో వస్తే ఒక రఘునందన్ రావు సార్, ఆ విధంగా అనుకోవచ్చు అంటారా?
అనుకోవచ్చు, దాంట్లో ఏముందండి, తప్పేం లేదు. మా మోడీ గారు కూడా మాకు లేడీస్కి మంచి రిజర్వేషన్ కల్పించారు దీంట్లో పొలిటికల్లో కూడా. ఇంకా అంత అనుకోలేము కానీ ముందు ముందు ఆ విధంగా అయితే బాగుంటుందని అనుకుంటాం మేము.
ఇప్పుడు బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలి?
ఎందుకు వేయొద్దండి ఫస్ట్ అన్నిటికీ ప్రతి ఒక్కటి జై జవాన్ జై కిసాన్ ఎట్లనో ఇప్పుడు ఏ ప్రధానమంత్రి పోయారండి దీవాళీ అప్పుడు జవాన్ దగ్గరికి వెళ్ళి సెలబ్రేషన్స్ ఎవరు చేసుకున్నారండి? కొన్ని కొన్ని three seventy article three సెవెంటీని రద్దు చేయడం కానీ, రామ జన్మభూమి కొత్త కొత్త మనము ఓటు చే నోట్లో మార్పిడి కూడా చేయడం, సబ్ ఇలాంటి డేర్ డెసిషన్స్ ఎవరు తీసుకున్నారండి? ఇంతవరకు అయితే నేనైతే చూడలేదు. అందుకు వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రీ పథకాల నుంచే ఓట్లు వేయాలనేది తప్పండి. మనుషులను సోమరులుగా చేయడం ఈ ఫ్రీ పథకాలు. కానీ దేశం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం అంటే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. ఒకప్పుడు పిల్లల పాస్పోర్ట్, ఇండియా పాస్పోర్ట్ చూస్తే చాలా చీప్గా చూసేవాళ్ళు. ఇప్పుడు కొన్ని దేశాల మధ్య యుద్ధం జరుగుతుంటే ఆ యుద్ధం ఆపి మరీ మన పిల్లల్ని వెనక్కి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ప్రపంచ దేశాలంతా మన భారతదేశం వైపు చూస్తున్నారు. అంటే మనం వేయాల్సిన అవసరం కంపల్సరీ ఉంది పార్టీలకు అతీతంగా.
ప్రపంచ దేశాలు చూస్తున్నాయి, కానీ దేశం మాత్రము వెనుకంజలో ఉంది ఇప్పుడు ప్రజెంట్.
ఏం లేదండి, వెనకంజలు ఏం లేదు, ముందుకు తీసుకెళ్తున్నారు, డెవలపింగ్ అవుతుంది. డెవలప్డ్ టూ మా మోడీ గారు చెప్పింది ఏంటంటే టూ జీరో ఫోర్ సెవెన్లో డెవలప్డ్ కంట్రీ అనిపించుకోవాలనేది తన ఉద్దేశం.
అయితే డెవలప్డ్ కంట్రీ అనేది నిరంతరం ఎప్పుడూ చెప్తున్న మాటనేగా మేడం. దాంతోపాటు ఒకప్పుడు ఉన్న లెక్కల ప్రకారంగా మీరు గత రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగు ముందు మీ యొక్క హామీలు ఏవి నెరవేరలేదు. మీరు అక్కడ కొంచెం ఒక రకంగా అట్టర్ ఫ్లాప్. సో మీకు ఎలా ఓట్లు వేయాలి ఈసారి, ఎట్లా మీకు నమ్మాలి?
ఈ హామీలు నెరవేర్చకపోవడాన్ని చేస్తూనే వస్తున్నారు కదండి. ఇంతకు ముందుకు జాతీయ రహదారులు ఒక రోజుకు ఎంత పడుతుండే, ఇప్పుడు ఎన్ని కిలోమీటర్స్ వేస్తున్నారు? ఒక దేశం బాగుండాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఇంపార్టెంట్. మెయిన్గా ట్రాన్స్పోర్టేషన్ కరెక్ట్ ఉంటేనే అన్నీ సెట్ అయ్యి ఉంటాయి. మరి దానికైతే ప్రతిదీ నరేంద్ర మోడీ గారు చూ చూస్తున్నారు కదా, అన్నీ చేస్తున్నారు.
మీరు సామాన్య ప్రజల లెక్కలు మాట్లాడితే రెండు వేల పద్నాలుగు ఆ టైంలో మనకు పెట్రోల్ రేటు మాత్రం డెబ్బై ఒక రూపాయల నుంచి డెబ్బై ఆరు రూపాయల వరకు ఉన్నది. మనకు ముడి చమురు వచ్చేసి ఒక రకం నూట పదహారు రూపాయలు ఆ టైంలో. ఇప్పుడు ఎనభై మూడు రూపాయలకే ముడి చమురు వస్తుంది, కానీ మనకు నూట పది రూపాయలు.
సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించినప్పటికీ స్టేట్ గవర్నమెంట్ ఎక్కడ తగ్గించిందండి? టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎక్కడ తగ్గించింది? పక్కన ఉన్న స్టేట్లో ఎంత ఉంది, మన దగ్గర ఎంత ఉంది? పక్క స్టేట్తో కంపేర్ చేస్తే మన దగ్గర ఎక్కువ ఉంది.
అవును,
అంటే స్టేట్ గవర్నమెంట్ పాత్ర కూడా ఉంటుంది కదండి దాంట్లో, మరి వాళ్ళు తగ్గించాలి కదా.
ఓకే ఓకే. మీరు ఆ లెక్కలు పోతే గ్యాస్ సిలిండర్ ధర అప్పట్లో నాలుగు వందల అరవై రూపాయలు, నాలుగు వందల పది రూపాయలు,
ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు నాలుగు వందలు ఎక్కడ ఉందండి? టూ థౌజండ్ నైన్లో కూడా eight hundred seven hundred change ఉంది కదా.
నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల అరవై ఆ లెక్కలనే ఉంది మేడం. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం పదకొండు వందల అరవై రూపాయలు.
పదకొండు వందలు లేదండి, eight fifty seven or something ఉంది, నేను తీసుకున్నాను కదా. అది ముడి చమురు కానీ సిలిండర్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ పాత్ర ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ది కూడా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు మొన్నటికి మొన్న కూడా టూ హండ్రెడ్ తగ్గించారండి. ఉమెన్స్ డే రోజు కూడా తగ్గించారు. తను తగ్గిస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా తగ్గిస్తే అది తక్కువ అవుతుంది. ఇప్పుడు మరి తగ్గించకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఐదు వందలకు సిలిండర్ ఇస్తానని ఎందుకు చెప్తున్నారండి?
ఇప్పుడు ఒకప్పుడు నాలుగు వందల ఇప్పుడు అప్పుడు ఇచ్చిన రేటు నిత్యావసరాలు పెరిగినట్లే కదా మేడం.
నిత్యావసరాలు పెరుగుతూ ఉంటే మన ఆస్తులు, ల్యాండ్ విలువ కూడా పెరుగుతూనే వస్తుంది కదండి.
అవును
ఒకప్పుడు ఎకరా ఎంత వస్తుండే, ఇప్పుడు ఎంత ఉంది, ప్రతిదీ పెరుగుతూనే ఉంది.
అవును, కానీ సామాన్యులకు అండగా.
అది మన దగ్గర తయారయ్యేదైతే ప్రాబ్లం లేదు, కానీ అక్కడ మనం అది ఎక్స్పోర్ట్ చేసుకొని ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఉంటుంది కదండి, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, మీరు ఏమంటారు ఈ జై జవాన్ జై కిసాన్ ఆ విషయంలో మాట్లాడినట్టు మీరు ఇప్పుడు మీ యొక్క బీజేపీ నేతలు కిషన్ రెడ్డి గారు, దాంతోపాటు ముఖ్య నేతలందరూ ఇప్పుడు రైతు సంగ్రామ యాత్రలు సంథింగ్ అవి మీరు నిరాహార దీక్షలాగా సంథింగ్ చేస్తున్నారు.
మిమ్మల్ని కేంద్రంని ముట్టడించిన రైతుల మీద దాడులు జరిపారు.
అదంతా ఫేక్ రైతులండి. అసలు మంచి తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన రైతుకి, ఎందుకంటే ఎక్కడన్నా అమ్ముకోవచ్చు అనేది ఒకటి తీసుకొచ్చారండి. అది మంచిదే కదండి. ఇప్పుడు మార్కెట్లో ఎంత అమ్మాలో పెట్టిన రేటుకు వాళ్ళకి తక్కువ వస్తున్నందుకు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న దగ్గర అమ్ముకుంటారు కదండి. అమ్ముకునే మంచి మంచి సంస్కరణలు అండి అవి. అవి అర్థం చేసుకోలేక వాళ్ళకి అర్థం కాక అవన్నీ ఫేక్ చేశారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు జై కిసాన్ వర్షన్లు అనుకుంటే ఒకవేళ మన దగ్గర పుల్వామా దాడి సంథింగ్ జరిగింది, మన దగ్గరికి ఒక ఆర్డిఎక్స్ కొంతవరకు మన దగ్గరికి వచ్చింది, కేంద్రానికి ఏం తెలియదు అంటారా? మోడీ సార్కి ఏం తెలియదు అంటారా?
మీరు ఇంతకు ముందుకు చూసిన గవర్నమెంట్లో ఎన్ని దాడులైనవి, ఇప్పుడు ఎట్లా ఉంది మీరు కూడా తెలుసు కదా.
అవును
మొన్నటికి మనకు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈవెన్ గోకుల్ చాట్లో కూడా మనకు హైదరాబాద్లో కూడా, మరి ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదండి?
అవును. అంటే
కేంద్రంకి తెలిసైతే వాళ్ళు మన సేఫ్టీ కోసం చూస్తున్నారు. వాళ్ళ ఇప్పుడు మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఎట్లా ఉన్నాయండి? ఇప్పటి వరకు అయితే ఏం లేవు కదా అలాంటివి అయితే.
ఓకే, మీరు ఇప్పుడు రామరాజ్యం సంథింగ్ శ్రీరామ ఇది ఒకటైతే మరీ టూ మచ్గా ఎప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోవడం, దాంతోపాటు రామునికి పూజించే వాళ్ళే మీకు ఓటేయాలి, రాముడు పూజించే వాళ్ళే ఓట్లు వేయాలనేది ఒక రూల్ ఏం లేదనుకో.
మేము రాముని పూజించే వాళ్ళే ఓట్లేయాలనేది మేమేం చెప్పలేదండి. జై శ్రీరామ్ అనేది మన హిందూ ధర్మం గురించి మేము చెప్పుకుంటున్నాము.
ఓకే మేడం, మొత్తానికి బీజేపీ పార్టీ హిందూ ధర్మం, హిందూ సనాతన ధర్మం మనది లౌకికత్వ దేశం. మీరు హిందూ ధర్మం హిందూ ధర్మాన్ని ఆ విధంగానే ఎందుకు వెళ్తారు?
భారతదేశం అనేది లౌకిక హిందూ దేశమే అండి. ఇప్పుడు మీరు అంటున్నారు జై శ్రీరామ్ శ్రీరామ్ వాళ్ళే ఓటేయాలి అని ఎందుకు అన్నట్టు అడుగుతున్నారు. హిందూ దేశం ఉన్నప్పుడు జై శ్రీరామ్ అనడంలో తప్పు లేదు కదండి.
అస్సలు లేదు.
మరి కాంగ్రెస్ వాళ్ళు మొన్న రామాలయం ఐదు వందల సంవత్సరాల తర్వాత కట్టించారు. అంటే ఎన్నో ప్రాణ నష్టాలు అయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అయినప్పుడు మరి ఎందుకు ఆహ్వానం ఇస్తే ఎందుకు దూరం ఉన్నారండి వాళ్ళు?
మీరు భవన నిర్మాణం, ఆ యొక్క ఆలయ నిర్మాణం కంప్లీట్ కాలేదు, ఇంకో రెండు సంవత్సరాలు టైం పడుతుంది. సో మీ ఈ ఎన్నికల పరిధిలో ఈ పార్లమెంట్ ఎన్నికలకు పోటీ ఒక సూటి పెట్టుకొని మీరు ఈ టైంలోనే రాములల్లా రాముని విగ్రహాన్ని అనేది ప్రతిష్ఠించండి.
అట్లేం లేదండి. ఎందుకు త్రీ ఇయర్స్ పైన అవుతుంది మేము నిధి సేకరణ అప్పటి నుంచి కూడా మేము లైవ్గా ఉన్నాము. అంటే కొన్ని ఇప్పుడు అయ్యవాళ్ళు ఉంటారు, మన ఇల్లు గృహప్రవేశమే అనుకోండి, ఒక డేట్ చూస్తారు, ఫాల్ సీలింగ్ కానీ కబోర్డ్స్ కానీ తర్వాత చెప్పించుకుంటాము.
అవును,
ఆ అనుకున్న టైం ఏది ఉందో దానికి మంచి ముహూర్తం చూసి పెట్టుకుంటారు. సో మోడీ గారు కూడా ఆ ముహూర్తంలో చేసేసారు. దాంట్లో పార్లమెంట్ ఎలక్షన్స్కి దానికి సంబంధం లేదు లేదు.
అస్సలు లేదు. ఓకే మేడం, మీరు ఇప్పుడు అంటే మీరు అనుకుంటున్న జై శ్రీరామ్ లెక్కల మాధవీలత మేడం, మీ యొక్క హైదరాబాద్, మీ యొక్క బీజేపీ పార్టీ మాధవీలత మేడం గెలుస్తుంది అంటారా?
గెలుస్తుందండి, తప్పకుండా గెలుస్తుంది. ఎందుకు గెలవదు? ఎవరైనా నిలబడ్డప్పుడు గెలుస్తుందనే మనం గెలుస్తాము, గెలవాలనే సంకల్పంతోనే ఉంటాము.
అంటే అక్కడ మేడం ఎంఐఎం పార్టీ ఒక కంచుకోట, అవునా కదా?
కంచుకోటలు కూడా బద్దలు కొట్టే రోజులు వస్తున్నాయండి.
కోర్స్.
అది కంపల్సరీగా వాళ్ళే ఉండాలని లేదు. కేసీఆర్ గారు ఎంత విర్రవీగిరో మళ్ళీ ప్రభుత్వం వస్తుందని, ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఎవరైనా కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళొద్దు.
మీకు ఎంఐఎం పార్టీ అంటే పడదా, లేకపోతే ఎంఐఎం పార్టీని ఇప్పుడు ఒక శత్రువు లెక్కలో చూస్తారా?
ఎప్పుడైనా రాజకీయంలో ఒక పక్క పార్టీని ప్రత్యర్థులనే చూస్తారు కానీ పడదు అనేది ఏం లేదు. ఎవరైనా అందరూ ఈక్వలే. మోడీ గారు కూడా అందరిని ఈక్వల్గానే చూస్తున్నారు. కుల మత పార్టీలకు అతీతంగా చూస్తున్నారు
ఎంఐఎం పార్టీ మీకు మిత్రపక్షం
అని ఎవరన్నారండి?
మేమే అంటున్నాం మేడం.
పార్టీలు ఉన్నప్పుడు మిత్రపక్షం అని ఎప్పుడు అనుకోద్దండి.
మేడం ఎలా అంటున్నామంటే ఇప్పటి వరకు ఎంఐఎం నేతలపైన ఈడీ దాడులు, సిబిఐ, IT ఇలాంటి దాడులు జరగలేదు.
వాళ్ళ మీద జరగనంత మాత్రాన మిత్రపక్షం అయిపోతుందా అండి? అది వాళ్ళు ఒక సెగ్మెంట్ వాళ్ళు చూసుకుంటారండి. అది ఈడీ సిబిఐ ఉంటే బీజేపీ వాళ్ళు చేయించింది అని ఏమైనా ఉందా అండి? దానికి దీనికి అధికారంలో ఉన్నంత మాత్రాన వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారండి.
కేంద్రంలో అధికారంలో ఉన్నది మీరేగా మేడం.
ఇప్పుడు
ఇప్పుడు మోడీ సారు వాస్తవానికి ఈ యొక్క కేజ్రీవాల్ సార్ని అరెస్ట్ చేపించడం, కవిత మేడంని అరెస్ట్ చేపించడం, ఒక ఇన్ని దినాలు ఈ పది సంవత్సరాల పొద్దు ఈడీ లేకపోతే సిబిఐ, ఈ IT ఎక్కడ వెళ్ళినాయి?
ప్రతి చిన్న పిల్లల్ని అడిగినా తెలుస్తుంది, న్యూస్లో ప్రతిదీ వస్తుంది. అప్రూవర్గా మారినరా లేకపోతే ఏ వన్ ఉన్నారా ఏ టూ ఉన్నారా, ప్రతిదీ మీ ప్రెస్ వాళ్ళే ప్రతిదీ చెప్తున్నారు లైవ్లో. అలాంటప్పుడు మోడీ గారు చెప్పాల్సిన అవసరం ఏముందండి? ప్రతి ఒక్కటి ఆధారాలతో పాటే, ఏదున్నా ఆధారాలతో పాటే చూస్తారు.
పా ఇవి పార్లమెంట్ ఎన్నికల బరిలోనే ఎందుకు దిగాలి? ఇప్పుడు దాంతోపాటు మీ యొక్క ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క వాళ్ళ బ్యాంకులను ఇబ్బంది పెట్టడము, ఫ్రీజ్ చేపియడము అకౌంట్లని.
అట్లే అట్లేం లేదండి. మో కేజ్రీవాల్ గారికి కూడా నోటీసులు పంపించారు, తను రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కానప్పుడే వెళ్ళిండ్రు, కానీ అదేదో ముందే రెస్పాండ్ అయినంటే ఆ వరకు వచ్చేది కాదేమో.
ఓకే, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటారా కాదంటారా?
కాదండి, ఎవరు ఎవరితో మాకు సంబంధం లేదండి. బీజేపీ మేము మేమే సపరేట్.
ఓకే, మీరన్నట్టుగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాకపోతే గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలన మీకేమనిపించింది?
కేసీఆర్ గారి పాలన మీద మా సంజయ్ అన్న ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కిషన్ రెడ్డి అన్న గారు వచ్చినప్పుడు కానీ ప్రతి ఒక్కరం కూడా ఎత్తి చూపిస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఒకటయ్యామండి మేము, ప్రతిదీ చూపిస్తున్నాం.
ఓకే,
ఈవెన్ కాళేశ్వరం ఇలా ఉందని కానీ ప్రతిదీ, ఈవెన్ మా ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో చెప్తున్నారు.
అవును, మీరన్నట్టుగా ఇటు కాళేశ్వరం స్కామ్ కావచ్చు, ఇక్కడ లిక్కర్ స్కామ్ కావచ్చు, దాంతోపాటు టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ విషయం కావచ్చు, మన డబుల్ బెడ్రూమ్ కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, దాంతో అన్ని కోణాలలో ప్రతి ఒక్క రంగంలో స్కామ్లు జరిగినాయి.
ఎక్కడ ఎట్లా ఒకటయ్యారండి?
ఇది ఒక రకమైన ఆరోపణ కావచ్చు, ఒక రకంగా నిజం కావచ్చు.
ఏది
ఈ విషయాలలో మీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
తీసుకుంటూనే ఉంది కదండి. ఇప్పుడు ఒక కోర్టు అనేది కూడా మనం ఒక కేసు వెళ్తే దాన్ని టైం పడుతుంది. ఆధారాలు చూసిన తర్వాతనే దోష నిర్దోష అని చెప్తారు. ఏది చేయకుండా మనం ముందుకు వెళ్ళలేము. వాళ్ళ వే ఉంటుంది, వాళ్ళు ఏది స్టెప్ బై స్టెప్ చేస్తూ వస్తుంటారు. ఇప్పుడు కవితను అరెస్ట్ చేస్తేనేమో ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసిండ్రు అంటారు. అది టైం పడుతుంది ఏదైనా.
అది కూడా ఈ ఎన్నికల బరిలో మీరు ఒక వ్యూహంగా రచించడం, ఒక డ్రామా ఆడుతున్నట్టు.
అంతకు ముందు నుంచి కూడా జరుగుతుంది కదండి. ఈవెన్ శరత్ చంద్రారెడ్డిని అరెస్ట్ చేయడం కానీ అంతకు ముందు నుంచి జరుగుతుంది కదా.
అదే మేడం, ఈ పది ఈ యొక్క సంవత్సరం రెండు సంవత్సరాల పొద్దు ఏమన్నా కానీ
ఎన్నికలకు దానికి సంబంధం లేదు. ఒకవేళ అలా అనుకుంటే అసెంబ్లీ ముందే మేము చెప్పించే, ఒకవేళ వీళ్ళు అనుకుంటే అసెంబ్లీ ఎలక్షన్స్ ముందే అవుతుండొచ్చు కదండి.
అసెంబ్లీ విషయంలో బీఆర్ఎస్ తోటి బీజేపీ పొత్తు,
అట్లాంటప్పుడు సీట్లు ఎక్కువ వస్తుండే కదండి. వాళ్ళు ఎందుకు ఫామ్లో రాలేదు మరి?
ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో తెలిసిపోయింది
ఏం మేము అసలు పొత్తు ఎక్కడా లేదండి, ఎవరి దగ్గర పొత్తు లేదు. మేము అసలు తెలంగాణలో ఎవరి దగ్గర పొత్తు లేదు. మా పార్టీ అనేది ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, మాది ఒక సెంట్రల్ పార్టీ, మాకు లోకల్ పార్టీలతో సంబంధం లేదు.
కంప్లీట్గా. ఓకే, నెక్స్ట్ ఈసారి మీ యొక్క అంటే గత మేనిఫెస్టో అనేది ఒక రకంగా అట్టర్ ఫ్లాప్ అనే విధంగా మీకు కనిపించిన తరుణాల్లోనే ఇప్పుడు కూడా అదే విధంగా ఉందేమో.
ఎవరికి వాళ్ళకి ఇప్పుడు ఎంత మంచిగా చేసినా కానీ ఏదో ఒక పేరు పెడతారండి. మేనిఫెస్టో అంటే ఫ్రీ పథకాలు ఉంటే కరెక్టా అండి? మేనిఫెస్టో ఫ్రీ పథకాలు మనుషులను సోమరి చేసేటివి ఉంటే నరేంద్ర మోడీ గారు చాలా మంచి మేనిఫెస్టో ఇచ్చారండి. ప్రతిదీ కూడా కష్టపడాలి, తెలుసుకోవాలి, ప్రతి దాంట్లో ఎట్లా ఉండాలనే దాని గురించి చెప్పారు. కానీ ఈ ఫ్రీ అనేది ఎక్కడ తీసుకురాలేదు. ఇది కరెక్ట్ మేనిఫెస్టోనే అండి.
ఈ ఫ్రీ అనేది అనుకోకుండా ఆయన కూడా మేనిఫెస్టో రకంగా మేము ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాం ఆయన కూడా చెప్పిన
మరి ఇప్పుడు ఒక రోడ్డు అవుతున్నా, ఒక యూనివర్సిటీ అవుతున్నా ప్రతి దాంట్లో కూడా ఇన్ పెంచుతున్నారు కదండి, జాబ్స్ అనేవి పెంచుతూనే ఉన్నారు.
Contract basic
contract basics వస్తాయి, దాని టైం బట్టి పర్మనెంట్ కూడా అవుతుంటాయి. ప్రతిదీ ఉద్యోగం, ఇంత నిరుద్యోగం అయితే ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నట్టు అయితే లేదు. మరి తెలంగాణలో కూడా కేసీఆర్ రెండు టర్మ్స్ వచ్చింది కదా, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారండి? ఏం వేయలేదు కదా. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఏదో చెప్తున్నారు.
అదే అడుగుతున్నామండి, నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉండడానికి కారణము ఇక్కడ వాస్తవానికి కేసీఆర్ ఉన్నాడని చెప్పేసి కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు అడగలేదు?
ప్రతి దగ్గర టైం వచ్చిన దగ్గర అడుగుతూనే ఉన్నారు. ఏదున్నా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు కదండి వాళ్ళు. టూ టర్మ్స్ మోడీ గారు వచ్చారు, ఎన్నో రెవల్యూషన్స్ రెవల్యూషన్స్ తీసుకొచ్చారు, కొత్త కొత్తవి. టైం పడుతుంది, ఏదున్నా తీసుకొస్తూనే ఉన్నారు. నిరుద్యోగ భర్తీ అనేది కూడా అవుతూనే ఉన్నవి. ఒకప్పుడు ఎన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నాయండి, ఎన్ని ఐఐటి కాలేజెస్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని వచ్చినవి, అవన్నీ ఉద్యోగాలు అన్నట్టే కదండి.
ఇప్పుడు ఉద్యోగాల రీత్యా మీరు ఆ విధంగా చూస్తున్నారు, కానీ ఇక్కడ మాత్రం నిరుద్యోగులు ఎందుకు పెరిగినారు మరి?
నిరుద్యోగులు పెరిగింది కొన్ని స్టేట్ గవర్నమెంట్ చేతిలో కూడా ఉంటాయి కదండి, వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును,
కొన్ని వీళ్ళు సెంట్రల్ వాళ్ళతో సఖ్యత లేకపోవడం వల్ల వీళ్ళు కొన్ని ఉండొచ్చు వాళ్ళిద్దరి మధ్యలో, కానీ మా మోడీ గారు అయితే అంత్యోదయ, తన ధ్యేయం ఏంటంటే అంత్యోదయ, చిట్ట చివరి వరకు ఫలాలు వెళ్ళాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో చిన్న మహిళ బయటకు వెళ్తుంది ఒక విలేజ్లో అనేది మైండ్లో పెట్టుకొని బాత్రూమ్స్ కట్టేయడానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఇచ్చారు. అంటే ఎంత మంచిగా ఆలోచిస్తున్నారండి. ఒకప్పుడు ఎవరైనా ఉన్నారా, ఎంత మంచి ప్రధానమంత్రి ఉన్నారా అండి?
మహిళలకు గౌరవం ఇవ్వలేదు బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం.
మేము మేము ఇస్తున్నామండి గౌరవము, మా మోడీ గారు ఇస్తున్నారు. తను ఎవరైనా ఎక్కడైనా చూడండి మీరు, ఒక లేడీ కనిపిస్తే కనీసం నమస్తే పెడితే కూడా మళ్ళీ రిటర్న్ కాళ్ళకు నమస్కారం పెడతారు. సంస్కారం మాది అది.
యా మేడం, ఇప్పుడు రాష్ట్రపతి మేడంని కొంచెం ఒక రకంగా అగౌరవపరచడం, ఒక రకంగా అంటే పార్లమెంటు ఓపెనింగ్ టైంలో కొత్త నూతన పార్లమెంటు అప్పుడు ఆహ్వానం లేకపోవడం, రామ మందిర నిర్మాణ టైంలో ఆహ్వానం లేకపోవడం,
అవన్నీ ఫేక్ అండి, ఏం లేదు. రాష్ట్రపతిని ఒక గిరిజన మహిళను, ఆదివాసీ గిరిజన మహిళను రాష్ట్రపతిని చేసిన ఘనత మా బీజేపీకే దక్కుతుందండి. అప్పుడు రాష్ట్రపతి గారికి ఎవరు సపోర్ట్ చేశారండి? మీరు కూడా చూస్తారు కదా, ఎవరు సపోర్ట్ చేశారు? ఆమెకు చేయలేదు కదా. మేము అదేదో అవార్డులు ఇచ్చేటప్పుడు కుర్చీ లేదని నిలబడిందని అవన్నీ తప్పండి. ఫస్ట్ ప్రథమ పౌరురాలు ఆమెకి ఇచ్చిన తర్వాతనే గౌరవం ఎవరికైనా ఇస్తారు. తను కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, అలా ఏం లేదని చెప్పేసి. మన అంబేద్కర్ గారు కూడా అన్నారండి, ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు రిజర్వేషన్స్ కూడా తీసేయాలి అన్నట్టు అన్నారు అని నేను చదివినాను.
అవునవును.
సో ఆ ఘనత ఇప్పుడు అంబేద్కర్ గారు ఉండింటే చాలా ఆనందపడేవారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఒక చాలామంది మహిళలు మీకు ధర్నాలు కూడా చేశారు ఇదే ఢిల్లీకి వెళ్ళి, మీకు ఆ విషయం తెలుసు. ఇదే మీ బ్రిజ్భూషణ్, మీ ఎంపీ, అలాంటి వాళ్ళు మన దేశానికి ఖ్యాతి తెచ్చినట్టుగా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన వాళ్ళ మీద కొంచెం లైంగిక ఇబ్బందులు పెట్టడం, మీరు గౌరవం ఏడు ఇచ్చినట్టు?
గౌరవం అనేది ఇప్పుడు ఒకటి ఏదైనా వచ్చినప్పుడు అది నెగిటివా పాజిటివా కరెక్టా తప్ప అని చూసుకుంటారండి. అది ప్రతిదానికి ఉంటుంది. మా మోడీ గారు ఆ విషయంలో వెనకైతే వేసేది లేదు. ఏదైనా గవర్నమెంట్ తన పని చేస్తుంది. ఇప్పుడు ఒక మర్డర్ జరిగిందా అనుకున్న నేరస్తుడు వచ్చినా చేసినట్టు ప్రూఫ్స్ ఉన్నాయా లేవని కోర్టు కూడా కొంచెం టైం తీసుకుంటుంది. దాంట్లో ఆరోపణలు నిజమా కాదా అనేది చూస్తుందండి. అన్నీ ఆ ప్రాసెస్ అయితే జరుగు జరుగుతూనే ఉంటుంది. అది దాంట్లో ప్రాసెస్ జరగ జరుగుతలేదని మాత్రం అనుకోవద్దు.
ఈ మణిపూర్ ఇష్యూలో ముప్పై ఒక్క మంది మహిళలు కనబడట్లేదు, వాళ్ళ ఆచూకీ కూడా లేదు. దాంతోపాటు దాదాపుగా పన్నెండు వందల మంది ఇండ్లు మొత్తం ధ్వంసమైపోయినాయి. మణిపూర్ ఇష్యూ మీద కనీసం ఒక్కసారి కూడా మాట్లాడలేదు.
ఎందుకు మాట్లాడలేదండి? మొన్నటికి మొన్న పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు మణిపూర్ గురించి మాట్లాడారు. చాలామంది మాట్లాడలేదంటారు కానీ వీడియో ఉంది చూడండి, మాట్లాడారు. తను ఏది చేయాలో మాట్లాడారండి.
విధ్వంసం అయిన తర్వాత విధ్వంసం.
గారు మొన్నటికి మొన్న మాట్లాడారు, ఒక వీడియో కూడా వచ్చింది, మీరు చూడండి.
అంశం అయిన తర్వాత
నరేంద్ర మోడీ గారు ఇదేదో కాంగ్రెస్ వాళ్ళు కావాలని ఏదో చేస్తున్నారు తప్ప మోడీ గారు ఈ విషయంలో ఏ విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు. మరి అలా అంటే కాంగ్రెస్ వాళ్ళు మొన్నటి మొన్న కర్ణాటకలో హుబ్లీలో ఒక అమ్మాయి చనిపోయింది, ఫయాజ్ అనే అబ్బాయి, మరి ఎందుకు తీస్తలేరండి వీళ్ళు? ఎందుకు చెప్పట్లేదు? కర్ణా కర్ణాటక గవర్నమెంట్ కాంగ్రెస్దే ఉంది కదా, మరి ఏం చేస్తారండి వాళ్ళు?
అంటే ఇప్పుడు దాని మీద కేంద్ర ప్రభుత్వం మేము తీసుకోవచ్చు, మీకు కూడా యాక్షన్స్ తీసుకునే ఛాన్స్ అవుతుంది కదా.
ఉంటుందండి, తీసుకుంటున్నారు, అట్లా ఏం లేదు, తీసుకుంటున్నాము.
ఇప్పుడు మేడం మీ దగ్గర సిబిఐ, IT, ఒక ఈడీ నెంబర్ వన్ అస్త్రాలు మీ దగ్గరనే ఉన్నాయి.
అస్త్రాలు అనేది అది ఒక వింగులండి,
ఇవి ఒక రకంగా మేడం అది అధికారమే కావచ్చు, బట్ ప్రజా సంక్షేమం కోసమే కదా అవి.
ప్రజా సంక్షేమం కోసం. కానీ అది ఒక పరిధి ఉంటుందండి. ఏదైనా జరిగినంత మాత్రం ఇమీడియట్గా ఇది చేయాలి అని ఏం లేదు. వాళ్ళ వింగ్ వాళ్ళు చేసి చేస్తూనే ఉంటారండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. ప్రతిదీ మోడీ గారే చేస్తున్నారు, మోడీ గారే చేపించినారు, ఈడీ వీళ్ళదే, సిబిఐ వీళ్ళదే అనేది కరెక్ట్ కాదు.
ఓకే మేడం, ఇప్పుడు మీ మహబూబ్ నగర్ జిల్లా ఇప్పుడు అరుణా మేడం ప్లస్ వంశీచంద్ రెడ్డి అంటే సారీ వర్సెస్ ఏ విధంగా అనుకుంటున్నారు మీరు?
అవును, డీకే అరుణమ్మ గారు అత్యధిక భారీ మెజార్టీతో గెలుస్తుందండి. మహిళలందరూ పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తున్నారు. ఆమె ఒక ఏం చేయలేదండి, ఏం చేయలేదు.
మహబూబ్ నగర్కి ఏం చేశారు మేడం?
ఆమె ఇంతకుముందుకు ఎమ్మెల్యే ఉన్న అదే అదే వంశీచంద్ రెడ్డి గారు కరోనా టైంలో ఎక్కడికి పోయారండి? లాస్ట్ టైం కూడా ఆయన ఎంపీ క్యాండిడేట్ కదా.
ఓకే,
అదే డీకే అరుణమ్మ గారు చూడండి, అన్ని ప్రతి దగ్గర వస్తూనే ఉంటారు. తను ఎక్కడ వెళ్ళారండి? తను కూడా లేరు కదా.
మీరు జా మీరు జాతీయ మహిళా ఉపాధ్యక్షులు.
మా జాతీయ ఉపాధ్యక్షురాలు, మా పార్టీకి జాతీయ ఉపాధ్యక్షురాలు, ఆమె ఒక ఎంపీ స్థానంలో లేదు అప్పుడు అడగడానికి.
అవును,
ఇప్పుడు ఎంపీగా గెలిస్తే పోయి అడగ.
కానీ అధికారంలో ఉంది మేడం, మీరు అధికారంలో ఉన్నాయి, మీ యొక్క జిల్లాకి ఏదైనా రావాలంటే అడగొచ్చు మేడం.
అవునండి, మొన్నటికి మొన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, డీకే అరుణమ్మ గారి కృషి వల్లనే పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్లు వచ్చాయని. మరి ఆమె చేసింది కదండి కృషి.
అంటే ఇప్పుడు ఈ యొక్క జాతీయ హోదా మన పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టు వర్షన్
పాలమూరు ఎత్తిపోతల ప్రాపర్ డిజైనింగ్ అది మార్చారు, దానివల్ల రాలేదని ఇంటర్వ్యూలో చెప్తూనే ఉంది అక్క ప్రెస్లో. Detail planning report D P R correct లేదని చెప్పేసి ఇప్పుడు ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్ పైన వాళ్ళని స్టేట్ వాళ్ళు వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో మా రిపోర్ట్ ఇలా ఉంది, ఇది ఉంది అని చెప్తే దాన్ని బట్టి వాళ్ళు కూడా ఆలోచిస్తారు. మనము వెళ్ళి అడగకుండా చేయకుండా ఈమె ఇప్పియలేదు అంటే అది కరెక్ట్ కాదండి.
ఇప్పుడు అమిత్ షా సార్ అంటే అమిత్ షా సార్ని కావచ్చు, మోడీ సార్ని కావచ్చు, దాంతోపాటు ఇతర నాయకులను కూడా మన Revanth Reddy sir within government form చేసిన ఫిఫ్టీన్ డేస్లోనే వెళ్ళి వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి, ఎందుకంటే ఇక్కడ పార్టీలు వేరు, దాంతోపాటు ప్రభుత్వం వేరు. పార్టీలకు ప్రభుత్వానికి ఒక రకమైన సంబంధం ఏం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఒక రకంగా ప్రజా సంక్షేమ పరిధిలో నడవాలి. సో పెద్దన్న అని చెప్పేసి కూడా మిమ్మల్ని ఒక రకంగా గౌరవించారు కూడా రేవంత్ రెడ్డి సార్. సో ఇక్కడ తెచ్చింది మాత్రం ఆయననే అంటున్నారు కదా, ఈ ప్రత్యేక మన జాతీయ హోదా పాలమూరు ఎత్తిపోతలకు ఆయన అమిత్ షా సార్ ఒప్పుకున్నారు కదా.
ఏంటి తీసుకొచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? ఒప్పుకున్నారండి, అదే చెప్తున్నాం కదా. డిపిఆర్ కరెక్ట్గా పెట్టి కరెక్ట్గా ఉంటే ఇప్పటికి కూడా వస్తుందండి. అది స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇంతకు ముందుకున్న ప్రభుత్వము వాళ్ళతో సఖ్యత లేకుండా పోవడము, రేవంత్ రెడ్డి గారు బడాబాయ్ అన్నాడు, మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు, అది కరెక్ట్ కాదు. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకు స్టేట్ గవర్నమెంట్ అందరూ ఈక్వలేనండి. అది ఏ పార్టీ ఉన్నా సరే, ఈవెన్ మోడీ గారు కూడా చెప్పారు, ఏది ఉన్నా మా కంపల్సరీ మా నుంచి వచ్చేది ప్రతిదీ మీకు అందుతుంది అని చెప్పేసి కూడా చెప్పారు. పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. అట్లా ఏం లేదు, తనకి మనము అమ్మ అడిగితేనే అన్నం పెడుతుంది అన్నట్టు మనం ఏదే కావాలో మనం అడిగితేనే కదా తెచ్చుకుంటామండి పైనుంచి.
మీరు ఇప్పుడు అత్యధిక మెజారిటీతో అరుణమ్మ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు, కానీ ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్లో ఉంది అక్కడ. సో మీకు దెబ్బపడే ఛాన్సెస్ ఉందేమో,
మరి ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు కదండి, ఎంతమంది గెలిచారండి? గెలవలేదు కదా.
అంటే ప్రభుత్వ వ్యతిరేకత అక్కడ అప్పుడు
వ్యతిరేకత ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చారు కదా, మరి వంద రోజుల్లోనే ఫుల్ఫిల్ చేస్తామన్నారు కదా, మరి ఎన్ని చేశారండి? నాకు తెలిసిన వరకు ఒక బస్ ఫ్రీ బస్ ఒకటి ఉన్నట్టుంది, మరి ఏం చేశారో నాకు తెలియదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చేసరికి కంపల్సరీగా బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారు.
వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదు మేడం.
బడ్జెట్ లేదంటే టైం తీసుకుంటాం, మరి ఎందుకు గ్యారంటీ ఒకటి మన దగ్గర ఉన్న లిమిట్ని బట్టే మనం ఒక ఇల్లు బిల్డ్ చేసుకోవాలనుకుంటే చెప్తాం కదా, మరి దాన్ని బట్టే ఉంటుంది కదా. అప్పులు ఉన్నాయని తెలుసు, ముందు తెలియదా ముఖ్యమంత్రి గారికి? తెలుసు కదా, అప్పులు కుప్ప చేసిపోయినా తెలుసు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత అప్పులు ఉన్నాయి ఇప్పుడు ఏం చేయలేమన్నది కరెక్ట్ కాదు.
అంటే ఇప్పటికి కూడా ఆరు గ్యారంటీల్లో ఆల్మోస్ట్ ఐదు గ్యారంటీలు అయితే ఫుల్ ఫిల్ అయినట్టు.
ఎక్కడైనా అంటే మరి ఫైవ్ హండ్రెడ్ సిలిండర్ ఇచ్చారండి ఎక్కడికైనా?
ఓకే, ఇది స్టార్ట్ అయిపోయింది కదా మేడం.
మహాలక్ష్మి పథకం ఏమో నాకు తెలిసిన వరకైతే నేను కూడా అడిగినాను క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు,
ఇప్పుడు పార్లమెంట్ అంటే ఇప్పుడు అంటే ఎలక్షన్ మోడ్
మరి వాళ్ళకి తెలియదా అండి ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఎంపీ ఎలక్షన్స్ వస్తాయని వాళ్ళకి తెలియదా? వంద రోజుల్లో ఫుల్ఫిల్ చేస్తామన్నారు, వంద రోజుల వరకు అయితే ఏం లేవు కదండి అప్పుడు కోడ్.
పది సంవత్సరాలు చూసి వంద రోజుల పరిపాలన మరీ అంత వ్యతిరేకత చూపిస్తున్నారు.
వాళ్ళన్న మాటలే కదండి, మనమేమనలేదు, వాళ్ళే చెప్పారు కదా.
ఎస్, మీరు బీఆర్ఎస్ పార్టీని కూడా మీరు ఎందుకు పది సంవత్సరాల పరిపాలన చూపించాలి?
మేము బీఆర్ఎస్ పార్టీని కూడా ప్రతి దగ్గర ఎండగడుతూనే వచ్చామండి, ఎండగట్టకుండా ఉండలేదు, ఎప్పుడు కూడా ప్రతి దగ్గర నిలదీస్తూనే వచ్చాము. మరి నిలదీయకపోతే ఇప్పుడు బండి సంజయ్ అన్నారు గారు కానీ కిషన్ రెడ్డి ప్రతి ఒక్కరి మీద కేసులు కూడా చాలా వరకు అయినాయి, మరి ఎందుకైతాయండి?
ఓకే మేడం, మీ యొక్క బీజేపీ పార్టీలో ప్రస్తుతానికి వర్గ పోరు ఉంది. ఒక కిషన్ రెడ్డి సార్ది ఒక వర్గం, బండి సంజయ్ సార్ది ఒక వర్గం, ఈటల సార్ది ఒక వర్గం, ఈ విధంగా నడుస్తుందని చెప్పేసి అంటారు, నిజమేనా?
అట్లా ఏం లేదండి, పార్టీలో అంతా కాకపోతే కొంతమందికి కొంతమంది వ్యక్తులు అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ అట్లా ఏం లేదు. అందరు ఈక్వల్గా, అందరు మంచిగా సమిష్టి
అమిత్ షా సార్ కూడా మీ మీద ఒకసారి మండిపడ్డట్టుగా సంథింగ్ మీ పార్టీ నేతలపైన.
ఇక అన్నీ చెప్పుకుంటారు బయట, కానీ అలాంటిది ఏం లేదండి. పైన అదొక సంస్థాగతంగా బూత్ స్థాయి నుంచి వెళ్ళేది పార్టీ, మధ్యలో వచ్చి అది తీసే పార్టీ కాదు కాబట్టి కంపల్సరీగా అందరు కలిసే ఉన్నారు, అందరు కలిసికట్టుగానే పనిచేస్తున్నారు. సరే, చిన్న చిన్న మన ఇంట్లో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు అనేటివి వస్తుంటాయి, అవి రెక్టిఫై చేసుకున్నారు, క్లారిటీ ఉండి ఉండొచ్చు. అందరు మాత్రం కలిసే ఉన్నారు, అట్లేం లేదండి.
ఓకే మేడం, చాలా సంతోషం మేడం, చాలా సమయం కేటాయించారు, Thank you.
Thank you అండి.
మొత్తానికి ఇది పరిస్థితి. మొత్తానికి మన Sahithi madam, B R S party, Congress party, B J P party parliament ఎన్నిక తరహాలో తగ్గ పోరులో కొనసాగుతున్నాయి, కొట్లాడుతున్నాయి, బాగుంది. బట్ బీజేపీ పార్టీ యొక్క ఔన్నత్యం, దాని యొక్క సాన్నిహిత్యం, దాని యొక్క ధర్మశాసనాలు అన్నట్టుగా అన్ని రకాలుగా చెప్తున్నారు. మొత్తానికి బీజేపీ పార్టీకి ఓటేయడానికి మరి మీరు ఎవరికి వేస్తారో కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఓకే, నేను మీ విష్ణు, ఓటు స్టూడియో.